Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరు చూసేదైతే మాత్రం నెంబర్ వన్ బద్ద అనమాట. నెంబర్ వన్ బద్ద అయితే మాత్రం రేట్లు తగ్గలేదు కానండి, నెంబర్ టూ బద్ద గుళ్ళు ముక్క కూడా రేటు తగ్గిందనమాట. ఆర్డర్ పెట్టుకోండి అందరు కూడా. నేను చేసేదైతే మాత్రం నెంబర్ టూ బద్దండి. ఇలా పేర్చి ఇస్తామన్నా. ఇన్నాళ్ళు కిలో వచ్చేసి మీకు బద్దపప్పు నెంబర్ టూ బద్ద ఆరు వందలు అమ్మామన్నమాట. ఇప్పుడైతే ఐదు అరవైకి వస్తుందండి. కిలోకి నలభై రూపాయలు తగ్గింది. అందుకని ఆర్డర్లు చేసుకోండి అందరూ కూడా. బాగా తగ్గిందనమాట. నెంబర్ టూకి అయితే మాత్రం బాగా తగ్గిందండి రేటు. అంటే తగ్గడం అంటే బయట తగ్గలేదు, మేమే తగ్గించి పెట్టాము. స్టాక్ ఉంది, అవైలబుల్గా స్టాక్ ఉందండి. వంద కిలోల బద్ద, వంద కిలోల గుళ్ళు, వంద కిలోల ముక్క ఉంది. ఎవరికన్నా కావాలి అంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోవచ్చు. రోజు అయితే లైవ్ చేస్తున్నానండి, చాలామంది వస్తున్నారు. హౌస్ పర్పస్ వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ మీరు నెంబర్ వన్లో పెట్టుకోవాలండి. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ మన దగ్గర దొరుకుతాయండి. డ్రై ఫ్రూట్స్ అయితే మాత్రం బాదం గిరి బా సారీ అండి, బాదం పప్పు ఉంటుందండి, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే గుమ్మడి గింజలు, వాల్నట్టు, పిస్తా పప్పు, తర్వాత వచ్చేసి కిస్మిస్ కిస్మిస్ అండి, కిస్మిస్ ఉంటుందండి. తర్వాత మీకు డేట్స్ ఉంటాయండి. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి. మీరు లైవ్కి అయితే మాత్రం రోజు రావచ్చండి. నేనైతే రోజు అయితే పదకొండింటికే లైవ్ చేస్తాను. ఈరోజు అయితే మాత్రం శుక్రవారం మూలాన్ని లేట్ అవుతుందన్నమాట లైవ్. లైవ్లోని మీకు ఎవరికన్నా ఏ పప్పు కావాలన్నా సరే బుక్ చే బుక్ చేసుకోవచ్చండి, ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే మనకి సెకండ్ క్వాలిటీలు సెకండ్ క్వాలిటీలు అంటే అంటే చాలామంది మనకి హౌస్ పర్పస్ వాళ్ళు కాకుండా డాబా రెస్టారెంట్లు, తర్వాత మన క్యాటరింగ్లు ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళకైతే మాత్రం బద్దపప్పు అయితే మాత్రం చాలా యూజ్ అవుతుందండి. కిలో వచ్చేసి నేను ప్యాక్ చేసేది అయితే మాత్రం ఐదు వందల అరవై రూపాయలండి. అందరూ ఆర్డర్లు చేసుకోండి. కిలో బాగా బాగా తగ్గిందన్నమాట. అలాగే ఫస్ట్ క్వాలిటీలు అయితే ఏం తగ్గలేదండి, సెకండ్ క్వాలిటీలే తగ్గినాయి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చి ఉంటే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే మాత్రం. మా ఛానల్ పేరు వచ్చేసి ismart advita vlogs అండి. అందరూ సపోర్ట్ చేయండి. Bye friends.